Hi hello, welcome to G R T V. B C రిజర్వేషన్లపై పూటకో మాట చెప్తూ బీసీలను నమ్మించి మోసం చేసిన దేశంలోనే ఒకే ఒక్క చిల్లర జోకర్ సైకో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని అన్నారు మాజీ డిప్యూటీ సీఎం రాజయ్య.
చిల్లర జీవోతో చిల్లర రాజకీయాలు చేస్తున్న రేవంత్ రెడ్డికి ఇది పరాకాష్ట. బీసీల నలభై రెండు శాతము రిజర్వేషన్ అమలు పరచడానికి ఓసారేమో రాజ్యాంగబద్ధంగా నలభై రెండు శాతము అమలు పరుస్తా అంటాడు. రెండవది పార్టీ పరంగానైనా నేను నలభై రెండు శాతం ఇస్తా అంటాడు. మూడోసారి ఆర్డినెన్స్ ద్వారా నలభై రెండు శాతం అంటాడు. నాలుగోసారి బిల్ ద్వారా అంటాడు, బిల్లు తీసుకొస్తా అంటాడు. ఐదోసారి మొన్న జీవో నైన్ జీవో ద్వారా నలభై రెండు శాతం అమలు పరుస్తానని చెప్పేసి పూటకో మాట. ఈ రోజు తెలంగాణలో కాదు యావత్ భారతదేశం మొత్తంలో కూడా ఒక జోకర్, ఒక జోకర్ ముఖ్యమంత్రి ఎవరంటే, ఒక చిల్లర ముఖ్యమంత్రి ఎవరంటే, ఒక సైకో ముఖ్యమంత్రి ఎవరంటే రేవంత్ రెడ్డి అని తేలిపోయింది. కాంగ్రెస్ అధిష్టానము ఆయన పక్క పెట్టినట్టు తెలుస్తా ఉన్నది. తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా ఈ రోజు రేవంత్ రెడ్డి పరిస్థితి ఉన్నది. ఆయన ముఖ్యమంత్రి దిగిపోతే ఎక్కడానికి ఇద్దరు రెడ్డిలు సిద్ధంగా ఉన్నారు. అది తెలుసుకునే ఆగమాగం అయిపోతుండే. ఇప్పటికే యాభై నాలుగు సార్లు ఢిల్లీకి పోయి మరి వాళ్ళ దర్శనం కోసము అనేక సార్లు ప్రయత్నం చేసినా గానీ సోనియా గాంధీ గాని రాహుల్ గాంధీ గాని వారికి దర్శనం ఇచ్చే పరిస్థితి లేదు. దిక్కుతోచని పరిస్థితులలో కుడిదిలో పడ్డ ఎలుక లెక్క రేవంత్ రెడ్డి కొట్టుకునే పరిస్థితి కనబడతా ఉన్నది. నలభై రెండు శాతము రిజర్వేషన్ బీసీలకు కల్పిస్తానని ఆశపెట్టి నమ్మించి నట్టేట ముంచినట్టు బీసీ వర్గాలన్నీ కూడా ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీద రేవంత్ రెడ్డి మీద బగ్గున మంటైతున్నారు, బగ్గున మండుతున్నారు. ఇప్పటికైనా సిగ్గు శరం ఉండేది ఉంటే రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీల మీద మరి ఒక చిత్తశుద్ధితోటి ఒక్కొక్కటిగా నన్ను క్షమించండి, ఇప్పటివరకు ఇరవై రెండు నెలలైనా ఏం చేయలేకపోయినా ఇప్పటి నుండి ఏ ఒక్కొక్కటిగా చేస్తానని చెప్పేసి ఇంకా ప్రజలకు అప్పీల్ చేసుకొని పోతే ఆయన ప్రజలేమైనా క్షమిస్తారు, లేకపోతే కర్రు కాల్చి వాత పెడతాడని హెచ్చరిస్తూ.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.